ప్రముఖ టాలీవుడ్ నిర్మాత దిల్ రాజు ఇంట పెళ్లి సందడి మొదలైంది. దిల్ రాజు తమ్ముడు శిరీష్ కొడుకు ఆశీష్ ఇండస్ట్రీలో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. రౌడీ బాయ్స్ సినిమాతో ప్రేక్షకులను అలరించాడు. ఆశీష్ రౌడీ బాయ్స్ అనే సినిమాతో తెలుగు ఆడియన్స్ కు పరిచయమయ్యాడు. ప్రస్తుతం తన రెండో సినిమాని ఆడియన్స్ ముందుకు తెచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. అయితే ఈలోపే పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడు కాబోతున్నాడు. గతేడాది నవంబర్ లో కుటుంబ సభ్యుల మధ్య గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఏపీకి చెందిన ఓ ప్రముఖ వ్యాపారవేత్త కూతురైన అద్వితారెడ్డితో ఆశీష్ 7 అడుగులు వేయబోతున్నాడు. ఇక ఎంగేజ్మెంట్ కార్యక్రమాన్ని సింపుల్ గా చేసేసుకున్న ఆశీష్ పెళ్లి మాత్రం చాలా గ్రాండ్ గా చేసుకోబోతున్నాడు. ఈ క్రమంలో సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులను అందరినీ ఆహ్వానిస్తున్నాడు. తన కొడుకు పెళ్లి బాధ్యతలను తానే స్వయంగా చూసుకుంటున్నాడు దిల్ రాజు. పెళ్లి పిలుపులను మొదలుపెట్టి ఒక్కొక్కరిని కలుసుకుంటూ ఆహ్వాన పత్రిక అందిస్తూ వస్తున్నాడు. మన మెగాస్టార్ చిరంజీవికి మొదటి పెళ్లి పత్రికను అందజేశారు. ఈ క్రమంలోనే ఇప్పుడు గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ ని కలిశారు. ఆశీష్ పెళ్లి శుభలేఖను దిల్ రాజు, శిరీష్ కలిసి అందించారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఆశీష్ సినిమాల విషయానికి వస్తే రెండో సినిమా సెల్ఫిష్ అనే చిత్రాన్ని సిద్ధం చేసుకుంటున్నాడు. లవ్ టుడే ఫేమ్ ఇవారా హీరోయిన్ గా నటిస్తున్నారు. దర్శకుడు సుకుమార్ శిష్యుడు కాశీ ఈ సినిమాను డైరెక్ట్ చేస్తున్నాడు. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ దాదాపు కంప్లీట్ అయిందని తెలుస్తుంది. ఇక మూడో సినిమా కొత్త డైరెక్టర్ అరుణ్ తో చేయబోతున్నట్టు తెలుస్తోంది.